హలో కాంతారావు గారు, నేనండి రాఘవరావుని మాట్లాడుతున్నాను. ఏంటి సార్ ఇక్కడ నన్ను సేల్స్ పర్సన్ని నేను నన్ను తీసుకొచ్చి ఇక్కడ స్టేవర్డ్ కింద ఇక్కడ పెట్టారు. ఈ డైనింగ్ హాల్ ఫైవ్లోనండి. ఏదో నాకు ఏంటి తెలుసాను సార్, నేను సేల్స్ అండి కదా, నన్ను తీసుకొచ్చి ఇక్కడ స్టేవర్డ్ కింద ఈ ఒక్కరోజు చూసుకోమని చెప్పన్నాను అంటే నేను ఏం చేయగలనండి, నాకు ఏంటి తెలుస్తుంది? ఆ ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు డైనింగ్ హాల్స్ ఉన్నాయి, ఫుల్గా నడుస్తుంది కదా. ఇప్పుడు ఈ ఐదోది కూడా ఓపెన్ చేసి ఉంచాలా ఏంటండి? సెంటిమెంటా ఓపెన్ చేసి ఉంటాను ఎందుకు సార్, నాకు అర్థం కాదు. ఓ ఓ సరే సార్, సరే సార్, కస్టమర్ ఒకటి వస్తున్నారు, నేను మళ్ళీ మాట్లాడతానండి మీతోటి. ఓకే ఓకేనండి, okay. Good night sir. Sorry, good good evening sir. Sir కొంచెం బాగోలేదు డైనింగ్ హాల్ అదేను సార్. మాకు అసలు యాక్చువల్గా మొత్తం ఐదు డైనింగ్ హాల్ సార్. ఇది ఐదోది జస్ట్ కొంచెం బాగోలేదు, మిగతా నాలుగు బాగా నడుస్తున్నాయి సార్. మీరు ఒకసారి కిందని ఫ్లోర్లోను డైనింగ్ హాల్ టూ ఉంటుంది, నేను ఇప్పుడే కాల్ చేసి చెప్తాను, అక్కడికి వెళ్ళండి సార్ మీరు. ఇప్పుడు ఇప్పుడే సార్. హలో రామారావు గారు, నేనండి రాఘవరావు మాట్లాడుతున్నాను, ఇక డైనింగ్ హాల్ ఫైవ్ నుంచి. ఏం చెప్పమంటారు సార్, సేల్స్ వాడిని తీసుకొచ్చి ఇక్కడ పడేశారు నన్ను, ఇవరు ఈరోజు స్టీవర్డ్గా చేయమని చెప్తున్నానని. అది అది సరే కానండి, ఇప్పుడు కస్టమర్ ఒకరు వచ్చి ఉన్నారు, మీ డైనింగ్ హాల్ టూలో కొంచెం కొంచెం అకామిడేట్ చేయండి. Thanks అండి, thank you thank you sir. మీరు ఫస్ట్ ఫ్లోర్లోను డైనింగ్ హాల్ టూ ఉందండి, అక్కడికి వెళ్ళండి సార్, ఇటువైపు నుంచి. Yeah thank you sir, thank you very much. Good night sir, sorry good evening sir. Babu Ramarao గారు, సారీ సారీ కాంతారావు గారు, అది చూడండి సార్ మీరు అసలు యాక్చువల్గా ఇక్కడ అంతా చెత్త చెత్త కింద ఉంది ఈ డైనింగ్ హాల్ అంతాను. అసలు సపోర్ట్ కంటూ కూడా ఎవరు లేరండి. ఇవి ఎవరైనా కస్టమర్ వస్తే ఇప్పుడే ఒక ఆయన వచ్చాడు, ఆయన పంపించాను నేను. ఇంకా ఎవరైనా వస్తే కనుక ఏమని చూపిస్తాను, అంత చెత్త చెత్త కింద ఉంది రెస్టారెంట్ అసలు రెప్యుటేషన్. ఒక్కొక్క నిమిషం మళ్ళీ ఫోన్ చేస్తాను నేనండి. సార్ చెప్పండి.
అక్కడ ఖాళీ లేదంట.
ఆహా ఒక్క నిమిషం సార్, ఎదురుగుండా నేను డైనింగ్ హాల్ ఫోర్ ఉంది సార్, నేను ఒక్కసారి నేను మీకు అక్కడ అరేంజ్మెంట్ అది నేను చేయిస్తాను సార్, ఒక్క నిమిషం అండి.
హలో సరోజ్ గారు, ఒక కస్టమర్ ఒక ఆయన వచ్చారు, అక్కడ కొంచెం అకామిడేషన్ అది మీరు చూడండి ప్లీజ్, ఈ ఒక్కసారినా. ఓకేనండి, ఓకే సార్. ఎదురుగుండానేనండి, ఎదురు ఎదురుగుండానే ఉంది సార్ ఇది, అది ఒకసారి చూడండి సార్ ప్లీజ్. చెత్త చెత్త అని. సార్ ఏమైందండి?
ఖాళీ లేదంట.
సార్ ఒక్క పని చేద్దామండి, ఇద్దరం కలిసి ఒకసారి సర్దేసుకుందాం సార్ ఇది.
నేనా?
సార్ మీరు కొంచెం సాయం చేస్తే ఒక్కసారి సర్దేద్దామండి. సర్దేసుకుని మీకెందుకు సార్, నేను అరేంజ్ చేస్తాను కదా, మీ ఆర్డర్ అది తీసుకుంటాను, ఒక్కసారి సర్దేద్దామండి. ఒక్క నిమిషం, కాల్ ఏదో వస్తుందండి. హలో ఆరా, ఏంటి? అవునా, ఒక్క ఒక్క నిమిషం లైన్లో ఉండి సార్. అక్కడను ఆ నాప్కిన్ అది అక్కడ ఉంది, కొంచెం ఈ టేబుల్ అది తుడిచేయండి, అర్జెంట్ కాలు ప్లీజ్ సార్. అయ్యో నాప్కిన్ అక్కడే ఉంది సార్. యా చెప్పరా, ఏంటి సినిమా టికెట్లు దొరకలేదా? అదేంట్రా ఇందాక? అదే అదేనండి, అదే అదే. ఓకే, మరి వేరే వాళ్ళ దగ్గర నుంచి ట్రై చేయలేదా? సార్ ఇక్కడ జిడ్డుగా ఉంది కొంచెం చూడండి, బాగా తోటండి సార్ అది. సరే అయితేను, సరే సరే ట్రై చేయి నువ్వు. అది అటువే పడేయండి, అటువే పడేయండి, అటువే పడేయండి సార్ అది. అరే మళ్ళీ చేస్తాలే నీతోటి. బాబా ఏం తుడిచారు సార్ అసలు, మేడం ట్రైనింగా బాగుంది సార్. సార్ మీరు ఏమనుకోకపోతే ఫ్లోర్ అంతా దరిద్రంగా ఉంది, ఆ మాప్ అది తీసుకుని ఒక్కసారి మాప్ అది చేసేస్తే ఒక చిన్న కాల్ అది చేసుకుంటాను, ఈ లోపుగా మీరు మాప్ అది చేసేయండి, మీకెందుకు ఇమీడియట్గా మీకు ఆర్డర్ అది వచ్చేస్తుంది. ఒక్క నిమిషం సార్, అగో మాప్ అక్కడే ఉందండి. కాంతారావు గారు ఇప్పుడు కస్టమర్ వచ్చాడు, మొత్తం అన్నీ చేస్తున్నాను నేను. ఆర్డర్ అది ఇస్తే మెనూ ఐటమ్స్ మన దగ్గర ఉన్నాయా లేకపోతే ఇది లేదు అది ఉందని అంటారా? అన్నీ ఉన్నాయి కదండి. ఓకే ఓకే సరేనండి అయితేను, ఓకే ఓకే. అబ్బాబా బాగా తుడుస్తున్నారు సార్. సార్ అది అది అలా పడేసేయండి సార్, అది ఆ మాపు అలా పడేయండి, అక్కడ అక్కడ పడేసేయండి అది. చాలు సార్, చాలు చాలు చాలు, అది అది అలా పడేయండి అది.
రండి సార్, కూర్చోండి సార్. మె మెనూ కార్డ్ అది ఇస్తానండి సార్. మెనూ అండి సార్. ఏ ఐటెం అయినా సరే మీకు ఐదు నిమిషాల్లో సర్వ్ అయిపోతుంది సార్ మీకు అది. చికెన్ ఏమైనా తెప్పించమంటారు? నాన్ వెజిటేరియన్ అటువంటివి ఏమైనా తింటారండి? వాళ్ళు చెప్పేశారండి మీ ఐటమ్స్ ఏంటో. ఏం తీసుకుంటారు?
మ్మ్. అన్నీ దొరుకుతాయి కదా?
అన్నీ దొరుకుతాయి సార్.
టీ.
ఏంటి సార్?
టీ.
టీయా?
One by two.
One by two tea. మీరేమో ఒక్కరే వచ్చారు
నాది నేను తాగేస్తాను, ఇంకోటి పార్సల్ చేయండి.
Sir. One by two.